తిరుపతి మదనపల్లి రహదారిలో మధ్యలో ఉన్న బాకరాపేట ఘాట్ రోడ్లో టమోటా లారీ, టమోటా కంటైనర్ ఏకంగా ఒక కారు మీద పడింది. ఇటు ఏదైతే ఇటు మదనపల్లి వైపు నుంచి వస్తున్న మదనపల్లి వైపు నుంచి వస్తున్న కంటైనర్ లారీ ఇటు తిరుపతి నుంచి వస్తున్న ఒక లా కారు మీద అతి వేగంగా వచ్చి కారు మీద దూసుకొచ్చి పడ్డ పరిస్థితి. కర్ణాటక రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉన్న ఈ కారులో ప్రస్తుతానికి ఇద్దరిని బయటకు దిగలిగారు. ఒకరు ప్రాణాలతో ఉన్నారు. మరొకరిని బయటకు తేవడానికి ఇటు పోలీసులతో పాటు ఏదైతే స్థానికులు కూడా కొంత ఈ రోడ్డు ఈ ఈ దారిన వెళ్ళే వేరే మిగతా రహదారుల మీద వెళ్తున్న వారంతా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఈ కారులో ఏడుగురు ఉన్నారంటూ చెప్తున్నారు. మొత్తం మీద ఇందుకోసం ఇటు పోలీసులు సుమారు గంట నుంచి ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నారంటే ఎంత తీవ్రంగా ప్రమాదం జరిగిందో అర్థమవుతుంది. మొత్తం మీద దీనికి సంబంధించి దీనికి దీనికి సంబంధించి ఈ ఘాట్ రోడ్ అత్యంత ప్రమాదకరమైనది. ప్రతి వారము నెలకి ఏదో ఒక ప్రమాదం ఇక్కడ జరుగుతూనే ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఏదైతే పోలీసులు ముఖ్యంగా చంద్రగిరి లిమిట్స్లోని పోలీసులంతా వచ్చి ఈ ఇక్కడ ఈ ఆపరేషన్ కార్యక్రమాన్ని లో పాల్గొంటున్నారు. మరోవైపు స్థానికులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. అదేవిధంగా ఈ వాహనాల్లో ఉన్నవారు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఎంతసేపు అయింది ఇది జరిగి బాబు?
సార్ టూ త్రీ అవర్స్ అయి ఉంటుంది సార్. టూ త్రీ అవర్స్ అయి ఉంటుంది. దాని కింద బండి ఉండిపోయింది, టూ వీలరు ఉండిపోయిందంట.
టూ వీలర్ కూడా
టూ వీలరు బండి మొత్తం ఎంతమందికి గాయాలైనాయో తెలీదు. బండిలో మాత్రం ప్యాసె బండిలో మాత్రం ప్యాసింజర్లు ఉన్నారంట. ఇంకా లోపల ఎంతమంది ఉన్నారు?
ఇంకా లోపల ఉన్నారు.
ఉన్నారంటారు.
ఎంతమంది ఉన్నారు లోపల?
లోపల ఐదారు మంది ఉన్నారంటారు.
ఐదారు మంది. అంటే ఒకరిని బయటికి తీసారా?
ఒకటి బయట ప్రాణాలతో ఉన్న వాళ్ళు అంబులెన్స్లో పంపించారు సార్.
అంటే డ్రైవరా చనిపోయినాడు అతను?
డ్రైవర్ ఎవరో తీసాము, మంచి ప్రాణాలతో ఉన్నారు.
ఎందుకు ఈ కారు ఎట్లా, ఎందుకు ఇది పడింది? లారీ ఎట్లా పడిపోయింది?
అక్కడి నుంచి ఒక బ్రేకులు పడలేదంట, బ్రేకులు ఫెయిల్యూర్ వల్ల.
బ్రేకులు వల్ల వేగంగా వస్తున్నాడా అక్కడ నుంచి?
అవును సార్.
ముఖ్యంగా బాకరాపేట ఘాట్ రోడ్లో అత్యంత కీలకమైన మలుపు ఇదేనని చెప్పవచ్చు. మనం చూడవచ్చు, ఇటువైపు నుంచి వేగంగా వచ్చి ఈ లారీ కారు మీదకు దూసుకుపోయిన పరిస్థితి. కా బ్రేకులు బ్రేకులు పడక బోల్తా పడి కారు మీద పడిపోయిందని చెప్తున్నారు. ఒక కారే కాకుండా మరో ద్విచక్ర వాహనం కూడా ఉందని చెప్తున్నారు. ఈ ఆపరేషన్ కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ్యంగా ఇటు ఏదైతే ఒక భారీ క్రైన్ ద్వారా లారీని లేపడానికి ప్రయత్నించారో, అంతేకాకుండా మరో మినీ క్రైన్ కూడా ఇక్కడికి పోలీసులు తెప్పించి ఈ ఆపరేషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొత్తం మీద దీన్ని సుమారు గంటన్నర నుంచి ప్రయత్నం చేస్తున్నారు. ప్రమాదం జరిగి రెండున్నర గంటలు అయితే ఇప్పటికీ ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి ఆపరేషన్ కొనసాగిస్తారు. మొత్తం మీద చూడొచ్చు, ఏదైతే చంద్రగిరి డిఎస్పీ నరసింగప్ప ఆధ్వర్యంలో ఈ ఏదైతే ఈ కారును బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారో, దీంతోపాటు లోపల ఒక ఆరుగురు ఉన్నట్లు సమాచారం. మొత్తం మీద ఇందుకోసం పోలీసులతో పాటు స్థానికులు, ఇది ఆ కే క్రేన్ ఆపరేటర్లు కూడా ప్రయత్నిస్తున్నారు. కారును పూర్తి స్థాయిలో పైకి లేపడానికి ప్రయత్నిస్తున్నారు. మొత్తం కారులో నలుగురు ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు ఒకరికి ఒకరు మరణించారు, మరొకరిని బయటికి ఏదైతే తీవ్ర గాయాలతో ఉన్న వ్యక్తిని బయటికి తీసుకుని వెళ్ళిన పరిస్థితి. ఆపరేషన్ ప్రస్తుతం కొనసాగుతుంది. ఇది మరికొంతసేపు పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. మొత్తం మీద అయితే మనం చూడొచ్చు, ఏదైతే ఈ ఘాట్ రోడ్డుకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. తరచుగా ప్రమాదాలు, ముఖ్యంగా ఈ ప్రమాదాలకు కారణం ఏదైతే మదనపల్లి వైపు నుంచి వస్తున్న ఈ ఘాట్ రోడ్డు మలుపులో అత్యంత కీలకమైన మలుపు. ఈ మలుపు నుంచి అత్యంత వేగంగా రావడం వల్ల లారీలు లారీలు కానీ బస్సులు కానీ ఇటు ఏదైతే ఈ లోయలోకి పలుసార్లు పడిపోయిన సందర్భం ఉంది. మూడు సంవత్సరాల క్రితం ఒకసారి ఏదైతే ఈ లోయలో ఒక ధర్మవరం నుంచి వస్తున్న పెళ్లి బస్సు పడిపోవడంతో ఏకంగా పన్నెండు మంది చనిపోయిన పరిస్థితి అప్పట్లో చోటు చేసుకుంది. తర్వాత రెగ్యులర్గా ఏదో ఒక చోట ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి. మొత్తం మీద దీనికి సంబంధించి ప్రస్తుతం ఆపరేషన్ తీవ్రంగా కొనసాగుతుంది. ఇందులో ఉన్న ఏదైతే టమోటా క్రైన్ టమోటా కంటైనర్ లారీని నుంచి దాని కింద ఉన్న ఏదైతే టూ వీలర్ టూ వీలర్తో పాటు కారును కారులో ఉన్న వారిని బయటకు తీయడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తం మీద ఇది గత కొంతకాలంగా అంటే ఈ ఘాట్ రోడ్డును చీల్చినప్పటికీ ఇక్కడ వేగ నిరోధకాలు పైన ఉన్నాయి. అంటే ఏదైతే పూర్తి స్థాయిలో ఇక్కడ రాకుండా అక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసినప్పటికీ ఈ లారీల్లో వచ్చిన వారు అటువైపు నుంచి వేగంగా వస్ ఆ గా అటు పైకి రావడానికి ప్రయత్నించ ఆ మిట్ అప్పును ఎక్కడానికి వేగంతో వస్తారు. అదే వేగంతో ఈ మలుపులో రావడం ఈ విధంగా ఈ రోడ్డు అంచు వరకు వచ్చి ఈ ప్రమాదాలకు కారణమవుతున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా దీన్ని ఈ రోడ్డు విస్తరణతో పాటు ఇక్కడ తీవ్ర పూర్తి స్థాయిలో రక్షణ చర్యలు చేపట్టాలని అనేక సార్లు చర్యలు తీసుకున్నప్పటికీ ప్రస్తుతం చాలాసార్లు తీవ్ర ఈ యాక్సిడెంట్లు మాత్రం ప్రతిసారి రివాజుగా మారిన పరిస్థితి. ఈ నెలకు ఒకటి రెండు ఇలాంటి పెద్ద ప్రమాదాలు చోటు చోటు చేసుకుంటున్నాయి. దీంతోపాటు పెద్ద ఎత్తున ఈ ప్రమాదాల్లో మరణిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ లారీలు ఏదై ఎక్కువగా అతి వేగంతో రావడంతోనే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని కూడా చెప్పకదు చెప్పక తప్పదు. అయితే దీనికి సంబంధించి ఎంత వేగంగా వస్తున్నాయి, వీటి మలుపు కోసం అనేక రక్షణ చర్యలు తీసుకుంటున్నారు. దీంతోపాటు రోడ్డు విస్తరణ కార్యక్రమం కూడా త్వరలో చేపడతామని చెప్పారు. దీంతో ముందు ఇక్కడ ఈ మామూలుగా ఏదైతే ఇటువైపు ఈ ఈ పిట్టగోడకు ముందు ఇంతవైపు ఇనుప కమ్మీలు ఉండేవి, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇనుప కమ్మీలను తీసివేసి పూర్తి స్థాయిలో ఏదైతే సిమెంట్ గోడలు కట్టారు. ప్రస్తుతం ఏదైతే ఘటనా స్థలానికి ఎస్పీ సుబ్బరాయుడు కూడా చేరుకున్నారో ఆయన కూడా దగ్గరుండి ఈ ఈ ఆపరేషన్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా గతంలో గతంలో జరిగిన కార్యక్రమం గతంలో ఇలాంటి ప్రమాదాలు పెద్ద ఎత్తున చోటు చేసుకున్నప్పుడు అప్పటికప్పుడు రోడ్డు రవాణా శాఖ ఆర్టీఏ అధికారులు వచ్చి తూతూ మంత్రంగా కొన్ని చర్యలు చేపట్టడం, ఆ తర్వాత వదిలే వదిలేయడం కూడా జరిగింది. అయితే ఏ పూర్తిగా రక్షణాత్మక చర్యలు తీసుకున్నప్పుడే పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రమాదాలు జరగకుండా అవకాశం ఉందని తెలిసినప్పటికీ ముఖ్యంగా ఏదైతే అతివేగంతో అతివేగంతో వస్తుండడము, వాటిని నియంత్రించే కెపాసిటీ ఆ వాహనదారులకు లేకపోవడంతోనే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ ఆపరేషన్ ఏదైతే ఈ లారీని కారు నుంచి లారీ కింద ఉన్న కారును బయటకు తీసుకురావడానికి ఇటు రెండు క్రేన్ల ద్వారా ప్రయత్నం చేస్తున్నారు. అటు ఎస్పీ కూడా దగ్గరుండి వీటి ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. రెండు భారీ క్రేన్ల ద్వారా ముఖ్యంగా ఇక్కడ ఈ పరిస్థితి నుంచి ఏదైతే ఈ లారీని ముందుగా బయటకు తీయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు రెండు రెండు రెండుగా రెండు క్రేన్లు ఇక్కడ పనిచేస్తున్నాయి. దీంతో పాటు అంబులెన్స్లు కూడా సిద్ధంగా ఉంచారు, లోపల ఎవరైనా ప్రాణాలతో ఉన్నారని. మొత్తం మీద మనం చూడవచ్చు, ఇప్పుడు ఈ ప్రమాదం జరగడం వల్ల, కీలకమైన ఈ మలుపులో జరగడం వల్ల అటు ఇటు సుమారు కిలోమీటర్ మేర ప్రమాదం చోటు చేసుకుంది. ఎప్పుడు తెలిసింది మీకు ఇది జరిగిందని?
ఇప్పుడే స్వామి తెలిసిందే.
మీదెవరు?
మాది బాకరాపేట.
బాకరాపేట. దీనికి వచ్చినారా మీరే పోయేదానికి?
మేము ఇటు పోయేదానికి వస్తాము.
వచ్చి ఇటు బాగా జరుగుతున్నాయి కదా యాక్సిడెంట్లు, ఎందుకు అట్లా జరుగుతున్నాయి?
మస్తుగా జరుగుతున్నా స్వామి.
ఎందుకు?
అంటే టర్నింగ్ పెద్దదే, ఈ మోటు ఎత్తిచ్చాలా, అది ఎవరు చర్య తీసుకుంటున్నారు? అది స్పీడ్ డౌన్ కదా పూర్తిగా, స్పీడ్ ఎక్కువగానే వస్తుంది, బ్రేకులు పని చేయవు, బండి చాలా ఇబ్బంది అయిపోతుంది.
అంటే ఈ స్పీడ్ ఎక్కువ వస్తారా ఇట్లా వచ్చేటప్పుడు?
ఈ టర్నింగ్ లేపేస్తే
నెలకు ఒకటన జరుగుతాయి ఇలాంటివి?
జరుగుతుంది స్వామి. మొన్న ఒక లారీ బాడీ పూర్తిగా వెళ్ళిపోయింది, చక్రాలు ఎన్నో ఉన్నాయి, కింద చక్రాలు ఎన్నో బయటనే ఉన్నాయి, బండి బండి వెళ్ళిపోయింది, బస్సు బస్సే వెళ్ళిపోయింది.
అప్పుడు ఎంతమంది చనిపోయినారు?
అప్పుడు దాంతో సుమారు ఇరవై మంది దాకా చనిపోయినారు.
పెళ్లి బస్సు కదా. మొత్తం మీద అయితే ఆపరేషన్ నిర్వహించడానికి అటు జిల్లా ఎస్పీతో పాటు ముఖ్యంగా ఏదైతే చంద్రగిరి డిఎస్పీ వీరితో పాటు స్థానికంగా ఉన్న చంద్రగిరి డివిజన్లోని పోలీస్ అధికారులందరూ ఇక్కడికి చేరుకొని పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే గతంలో ప్రమాదాలు చోటు చేసుకున్నప్పటికీ, ఇది డేంజరస్ మలుపు అని తెలిసినప్పటికీ వాహనదారులు అత్యంత వేగంగా రావడం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇలాంటి ప్రమాదాలు తరచుగా చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ఏదైతే మదనపల్లి నుంచి వైపు వస్తున్న వాహనదారులు అటు ముందున్న అప్పును ఎక్కడానికి ప్రయత్నించడం, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాల్లో పూర్తిగా ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పక తప్పదు. ముఖ్యంగా ఇటు ఏదైతే ఎస్పీతో పాటు అటు చంద్రగిరి డిఎస్పీ వీరంతా కలిసి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూస్తున్నారు. ముఖ్యంగా రెండున్నర గంటల క్రితం ఈ ప్రమాదం జరిగింది. అప్పటి నుంచి సుమారు రెండు గంటలుగా ఈ లారీని అటు కారు కారుకి ఏదైతే లారీని బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు పూర్తిగా ఏదైతే కంటైనర్ లారీని పైకి లేపి కారులో ఉన్న వారిని బయటికి తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నం చెప్పవచ్చు. అందుకే అటువైపు ఒక క్రేను, ఇటువైపు ఒక క్రేను, ముఖ్యంగా ఈ వైపు ఉన్న ఈ వైపు ఉన్న క్రేన్ నుంచి లా కొంత ఏదైతే కార్ కొంత ఎత్తగలిగారు. అదేవిధంగా అటువైపు నుంచి అటువైపు నుంచి ఎత్తడానికి కూడా అటువైపు నుంచి కూడా ఎత్తడానికి ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రమాదాలు చోటు చేసుకోవడానికి కారణం కారణం ఏదైతే మలుపు మలుపు మీదుగా అత్యంత వేగంగా రావడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పవచ్చు. దీంతో పాటు మరోవైపు ట్రాఫిక్ కూడా పూర్తిగా జామ్ అయింది. స్థానికులు ఇటు పెద్ద సంఖ్యలో ఇటువైపు అటువైపు చేరుకున్నారు. దీంతో పాటు ఇటు చూస్తే సుమారు ఏదైతే బాకరాపేట ఇది ఇటు తిరుపతి వైపు ఒక కిలోమీటర్ మేర, ఇటు మదనపల్లి వైపు ఒక కిలోమీటర్ మేర వాహనాలు ఆగిపోయిన పరిస్థితి. సుమారు గంటన్నర నుంచి ఈ ప్రయత్న ఈ పరిస్థితి కొనసాగుతుంది. దీంతో పాటు ఏదైతే ఈ రెండు క్రేన్ల ద్వారా లారీని పైకి లేపి లారీ కింద ఉన్న కారుతో పాటు ద్విచక్ర వాహనాన్ని బయటికి తీసుకురావడానికి జరుగుతున్నాయి ప్రయత్నాలు. ఇందుకోసం మరో క్రేన్ క్రేన్ ఏదైతే క్రేన్ మరొకటి దాన్ని తెప్పించారు. ముందుగా మొదటిసారి ఇక్కడ ఉన్న క్రేన్ నుంచి ప్రయత్నం చేశారు. అయితే కొంత లేపగలిగారు. ఆ కారుల నుంచి ఇద్దరిని బయటికి తీయగలిగారు. ఒకరు ప్రాణాలతో ఉండగా మరొకరు మరొకరు పూర్తిగా చనిపోయిన వ్యక్తి, మరో ఇద్దరు లోపల ఉన్నారని చెప్తున్నారు. మొత్తం మీద లోపల ఎంతమంది ఉన్నారన్న పరిస్థితి కూడా తెలియడం లేదు. కర్ణాటక ప్రాంతానికి కారు రిజిస్ట్రేషన్ ప్రకారము కర్ణాటక రిజిస్ట్రేషన్ నెంబర్ కనిపిస్తుంది. మరోవైపు పూర్తిగా మనం చూడొచ్చు, ఏదైతే ఈ ఆపరేషన్లో భాగంగా ఈ లారీని పైకి పైకి ఎత్తడంలో భాగంగా ఇటు రెండు క్రేన్లు పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడున్న వారిని అందరినీ దూరంగా పంపిస్తున్నారు. ఏదైతే కారు స్కిడ్ అయ్యే లారీ స్కిడ్ అయ్యే అవకాశం ఉంది, అందువల్లనే ఈ ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున ఇటు ప్రజలు కూడా అటు రెండు ప్రాంతాల నుంచి, ఇటు బాకరాపేటపై నుంచి వచ్చినారు, స్థానికంగా ఉన్న ఈ వాహన వాహనాల్లో ఉన్నవారు కూడా ఈ ఆపరేషన్లో పాలు పంచుకొని కొంత హెల్ప్ చేస్తున్న పరిస్థితి. అయితే ఇటు చంద్రగిరి పోలీసులు, చంద్రగిరి సబ్ డివిజన్ పరిధిలోని పోలీసు అధికారులంతా ఇక్కడికి చేరుకొని ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే గతంలో జరిగిన ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ఇంకా రక్షణాత్మక గోడ నిర్మించినప్పటికీ వేగంగా వచ్చిన వాహనమే దీనికి కారణమని చెప్తున్నారు. మరోవైపు గతంలో ఏదైతే ధర్మవరానికి చెందిన ఒక ఆర్టీసీ ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇది ఇదే విధంగా బ్రేకులు ఫెయిల్ అయ్యి సుమారు ఇరవై మందికి పైగా అప్పట్లో మరణించాడు. వివాహానికి నిశ్చితార్థం కోసం తిరుపతికి వస్తున్న సందర్భంగానే ఈ ఘటన అప్పట్లో చోటు చేసుకుంది. పెళ్లి కొడుకు తండ్రితో పాటు చాలామంది మరణించారు. అప్పట్లో అది పెద్ద ధర్మవరం పట్టణంలో ఒక పెద్ద విషాదాన్ని నింపిన పరిస్థితి. మరోవైపు దీనికి సంబంధించి ఆపరేషన్ దగ్గర నుండి ఎస్పీ పర్యవేక్షిస్తున్నారు. సార్, ఎంతసేపు నుంచి జరిగింది?
సమాచారం వచ్చిన వెంటనే వచ్చారు పోలీసులు.
సార్?
చిన్న క్రేన్స్ పనిచేయలేదు, అందుకని పెద్ద క్రేన్ తీసుకొచ్చి ఆపరేట్ చేస్తున్నాము. తొందరలోనే ఇది రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ చేస్తాం.
చాలాసార్లు ఇక్కడే జరుగుతుంది.
ప్రమాదాలు భవిష్యత్తులో దీనికి నివారణకి
దీనికి ఖచ్చితంగా ఇప్పుడు ఇది ఈ యాక్సిడెంట్ అనుసరించి కన్సర్న్డ్ విభాగాలు, road engineering, police and concerned officers అందరూ విజిట్ చేస్తాం. What is the main, ఈ యాక్సిడెంట్ అవ్వడానికి కారణం ఏంటో పూర్తిగా విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఎస్పీ మనతో మాట్లాడుతూ ఏదైతే ప్రమాద ఘటన తెలిసిన వెంటనే రెండు ఒక క్రైన్ను ముందుగా పంపించాము. అయితే ఆ ఆ క్రైన్ పూర్తి స్థాయిలో పనిచేయకపోవడంతో మరో క్రైన్ కూడా తెప్పించామని చెప్తున్నాడు. ఇప్పుడు ఒకేసారి రెండు క్రైన్లు ఆపరేట్ చేస్తున్న పరిస్థితి. అయితే లోపల ఉన్నవారు ఎవరూ బతికే అవకాశం కూడా లేదు. ముఖ్యంగా ఇప్పటికే అంటే ఇప్పటికే ఒకరు పూర్తి మరణించిన వారి మృతదేహాన్ని బయటికి తీసుకెళ్లారు. కొంత ప్రాణ తీవ్ర గాయాలతో ఉన్న వ్యక్తిని ఇప్పటికే రుయా ఆసుపత్రికి తరలించిన పరిస్థితి. అయితే ఎన్ని గంటలకు ఈ ప్రమాదం జరిగింది?
సార్ మినిమం ఒకటిన్నర ఆ ప్రాంతంలో జరిగింది సార్. అప్
అప్పటి తర్వాత ఎన్ని గంటలకు పోలీసులు ఇక్కడికి వచ్చారు?
టూ టెన్ టూ టూ ట్వంటీకి అలా వచ్చారు అంతే. అప్పటి నుంచి వీళ్ళేమంటే కొందరు తెలియకుండా వాళ్ళ లిమిట్స్ అని వీళ్ళు, ఈ లిమిట్స్ అని కొంచెం జోప్యం చేశారు. మళ్ళీ ఇద్దరు సహాయ చర్యలు పూర్తిగా అందుకున్నారు సార్.
అంటే ఇప్పుడు చంద్రగిరి లిమి సబ్ డివిజనే కదా ఇది మొత్తం.
అవును సార్, చంద్రగిరి సబ్ డివిజన్.
మనం ప్రస్తుతం మనం చూడవచ్చు ఏదైతే క్రేన్ పూర్తిగా కొంత పూర్తి పూర్తిగా లేస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఏదైతే ఆ వాహనాన్ని నుంచి బయటికి తీసివే ఏదైతే కారు మీద ఉన్న లారీని పూర్తిగా బయటికి తీస్తున్నారు. అయితే ఈ పరిస్థితులు కూడా క్రేన్లు రెండు భారీ వాహనం కావడంతో, భారీ కంటైనర్ కావడంతో క్రేన్లు కూడా కొంత ఇబ్బంది పడుతున్నాయి. క్రేన్లకే ఇబ్బంది కలిగే పరిస్థితి కూడా ఏర్పడింది. ఎక్కడ ఈ లారీ మింద పడిపోతుందో అనే భయంతో కూడా కొంతమంది పూర్తిగా పోలీసులు ఇక్కడ ఉన్న జనాలను పూర్తిగా క్లియర్ చేయించారు. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే ఆ కంటైనర్ను పూర్తిగా బయటకు తీసివేస్తున్న విజువల్స్ను మనం చూడవచ్చు. దానికోసం రెండు క్రేన్లను రెండు క్రేన్లను పూర్తి స్థాయిలో చేస్తున్నారు. ముఖ్యంగా టమోటా పూర్తిగా చితి కింద పడడంతో పూర్తిగా గ్రిప్ ఈ క్రేన్లకు కూడా దొరికే ట్రే ఏదైతే ఈ క్రేన్ ట్రైన్లకు కూడా గ్రిప్ దొరికే అవకాశం లేకుండా ఉంది. అందుకోసము స్కిడ్ అవుతుందనే ఆలోచనతో అక్కడ ఉన్న వారిని కూడా పక్కకు పక్కకు పంపిస్తున్నారు. మరోవైపు ఇప్పుడు చూడొచ్చు, ముఖ్యంగా ఏదైతే క్రేన్ నుంచి లారీ మీద నుంచి కారు భాగం పూర్తిగా పక్కకు వస్తున్నది. మొత్తం మీద లారీని పక్కకు తప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఏదైతే పూర్తిగా ఆ వెనక వైపు ఉన్న ఏదైతే లారీకి ముందు ముందు వైపు ఉన్న క్రేన్ ద్వారా లాగుతూ మరోవైపు ఈ క్రేన్ నుంచి లేపు పైకి ఎత్తుతున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి దీనికి సంబంధించి దీనికి సంబంధించి పూర్తిగా కాదు, నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు బాబు?
అవునా?
ఎన్ని గంటలకు వచ్చావు?
మేము వన్ అవర్ పైన అయిపోయింది అన్న, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా అవుతాం.
మీరు వచ్చినప్పటికీ ఏమైనా బయటికి తీసారా కొందన్నా?
అప్పుడు మేము వచ్చేటికి మేమే బయట తీసింది.
సహాయక చర్యల్లో కొంతమంది స్థానిక యువకులు కూడా పాల్గొన్నారు. మరోవైపు ఏదైతే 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 స్థానికంగా ఉన్న యువకులంతా స్వచ్ఛందంగా వచ్చి ఆ కారులో ఉన్న వారిని రక్షించడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత ప్రమాద ఘటన తెలిసిన వెంటనే పోలీసు అధికారులు వెంటనే వచ్చారు. అప్పటికి కారు కిటికీ ఏదైతే ఒక వ్యక్తి మాత్రమే కారు కిటికీలో నుంచి చేయి కనిపించడంతో అతన్ని రక్షించడానికి ప్రయత్నించారు. మొత్తం మీద ఈ దుర్ఘట ఈ దుర్ఘటనలో ఈ దుర్ఘటనలో ఒక వ్యక్తి మాత్రమే బతికి బయటగా బయటపడ్డాడు. మరో మరో వ్యక్తి మృతదేహాన్ని బయటికి తీసుకొచ్చారు. ఇక లోపల ఎంతమంది ఉన్నారో చూడాలి. ఆపరేషన్కు సంబంధించి ఏదైతే ఇటు రెండు క్రైన్లు అక్కడ పనిచేస్తున్న పరిస్థితి, ఇటు ముందు వైపు క్రైన్ నుంచి దాన్ని పూర్తిగా ఈ లారీని, కంటైనర్ లారీని పైకి లేపడానికి ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా వెనక వైపు నుంచి ఉన్న క్రైన్ ద్వారా ముందుకు పుష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ ఈ క్రైన్ పనిచేస్తుంది. దీంతోపాటు ఈ క్రైన్ను పూర్తిగా పైకి లేపడానికి ఈ క్రైన్ ద్వారా వెనక వైపు నుంచి పైకి లేపడానికి ప్రయత్నిస్తున్నారు. అదే వైపు ముందున్న క్రైన్ను ద్వారా ఈ లారీని పక్కకు తప్పించడానికి ప్రయత్నిస్తున్నారు. మొత్తం మీద కారు అయితే మనం చూడవచ్చు పూర్తిగా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి. కారు పక్కన కూడా ఒక టూ వీలర్ కూడా ఉందని చెప్తున్నారు. మొత్తం మీద సుమారు గంటన్నర నుంచి పోలీసులు రెండు క్రైన్ క్రైన్ల ద్వారా కష్టపడి ఈ లారీని పైకి లేపగలిగారు. అందులో భాగంగానే ముఖ్యంగా ఈ భారీగా సుమారు ఇరవై టన్ను ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నుల పైగా లారీ కెపాసిటీ ఉంటుంది. ముఖ్యంగా కారు మొత్తం నుజ్జు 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 అయిన పరిస్థితి మనం చూడవచ్చు. ఇప్పుడు ఆ మృతదేహాలను ఏమైనా వెతికి తీయడానికి అక్కడ దగ్గరగా వెళ్ళారు. మరోవైపు ఇక్కడ స్థానికంగా ఉన్న వారితో పాటు పోలీసులు, అదేవిధంగా బయ స్వచ్ఛందంగా కొంతమంది యువకులు కూడా పూర్తిగా పనిచేశారు. ఈ ఈ వైపు టమోటాల నుజ్జు నుజ్జు అయి ఒక నీ నీరంతా చేరడంతో ఒక రకమైన దుర్వాసన చేరుతుంటే, మరోవైపు అక్కడ ఉన్న కారులో ఉన్న మృతదేహాలను కూడా వెలికి తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. మనం చూడవచ్చు అక్కడ ఒక మరో మృతదేహం అక్కడ వెనక వైపు కూర్చున్నది. వెనక వైపుకు వెనక సీట్లో ఉన్న వారి మృతదేహం కూడా నుజ్జు నుజ్జు అయిన పరిస్థితి. ఏదో ఎటు ఎవరున్నారో తెలియని పరిస్థితి. దీంతో పాటు ఈ క్రేన్కి సంబంధించి మరోవైపు పూర్తిగా అక్కడ నుజ్జు నుజ్జు అయిన వారి మృతదేహాలను వెలికి తీయడానికి పోలీసులు అటు ఏదైతే వీరి ద్వారా ప్రయత్నిస్తున్నారు. దీంతో పాటు ముఖ్యంగా పోలీసు అధికారులు పోలీసు అధికారులు రెండు క్రైన్ల ద్వారా చేసిన ప్రయ చేసిన ప్రయత్నం ఫలించిందని చెప్పవచ్చు. ఏకంగా సుమారు ఒకటిన్నర గంటకు జరిగిన ప్రమాద ఘటన, ఆ తర్వాత త్వర త్వరగా నిర్ణయాలు తీసుకొని ఫస్ట్ మామూలుగా పడిపోయిందని భావించి ఆ తర్వాత రెండు క్రేన్లను తెప్పించడం ద్వారా ఈ ఆపరేషన్ కొంత విజయవంతమైంది. మరోవైపు లోపల లోపల ఎవ లోపల ఎవరున్నారు అన్న విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నాలు అధికారులు చేస్తున్నారు. మరోవైపు అయితే ఇప్పటికే ఇద్దరిని బయటికి తీసుకెళ్ళగలిగారు. అందులో భాగంగా ఇప్పుడు మృతదేహాల వద్దకు మృతదేహాలు కారులో ఎంతమంది ఉన్నారని చూస్తున్నారు. దీనికి సంబంధించి కారు ఇప్పటికే పూర్తిగా నుజ్జు నుజ్జు కావడం, అందులో ముఖ్యంగా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చి ఉన్న వారి పరిస్థితి, వెనక వైపు వెనక వైపు రెండు మృతదేహాలు కనిపిస్తున్న పరిస్థితి. దీంతోపాటు డ్రైవర్ డ్రైవర్ సీట్లోనే మరణించాడు, డ్రైవింగ్ సీట్లో. మరోవైపు ఇటువైపు ఉన్న ఇద్దరు కారు అటువైపు నుంచి పడడం వల్ల ఇటు వెనక వైపు ఉన్నవారా ముందు వైపు ఉన్నవారు ఎవరో ఒకరు బతికి బయట కట్టారు. మిగతా వెనకల ఉన్నవారు అటువైపు సీట్లో, డ్రైవర్ సీట్లోనూ వెనక వైపు ఉన్నవారు పూర్తిగా మరణించారు. వెనక వైపు సీట్లో ఓ మహిళనా లే మహిళ ఉన్నట్టు తెలుస్తుంది. మహిళ వెనక వైపు సీట్లో ఉంది, ముందు వైపు డ్రైవర్ ఉన్నాడు. మొత్తం నలుగురు ఈ కారులో ఉన్నట్లు నలుగురు ఈ కారులో నలుగురు ఈ కారులో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మొత్తం మీద చూస్తే ఈ మృతదేహాలను వెలికి తీయడానికి సుమారు సుమారు రెండు గంటల పాటు రెండు గంటల పాటు మూడు క్రైన్లు పనిచేశాయని చెప్పవచ్చు. మనం చూడవచ్చు, ఏదైతే ఈ మలుపు అటువైపు నుంచి వచ్చే కారు ఇటువైపు వారికి కనిపించదు, అదేవిధంగా ఇటువైపు నుంచి వెళ్ళేవారు అటువైపు కనిపించదు. ఈ మలుపు తీవ్రంగా ఏదైతే ఈ ఈ కొండ అడ్డంగా ఉండడం వల్ల అటువైపు నువ్వు వేగంగా వచ్చే వస్తుంటారు. అదేవిధంగా ఇటువైపు నుంచి వెళ్ళే వారికి కూడా అటువైపు వారు కనిపించకపోవడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా అటువైపు నుంచి వచ్చిన వారు అత్యంత అత్యంత వేగంతో వాహనం రావడం వల్ల వాళ్ళు ఈ మూల వరకు టర్నింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అందువల్లనే వీరు ఈ ఘటనలో మరణించారని చెప్పవచ్చు. ఇది ప్రమాదం చోటు చేసుకుంది. ఇలాంటి ప్రమాదాలు తరచుగా ఇక్కడ చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ఒక్కోసారి డ్రైవరు అత్యంత వేగంతో అత్యంత వేగంతో అటువైపు నుంచి రావడం, ఈ మలుపును గుర్తించు ఊహించుకోకపోవడం కూడా ఈ ప్రమాదానికి కారణమవుతుంది. మరోవైపు గతంలో ఇక్కడ జరిగిన ప్రమాద ప్రమాదాల అవశేషాలను కూడా మనం చూడవచ్చు. గతంలో ఒక కారు, అక్కడ ఉన్న లారీ, ఇక్కడ ఒక బస్సు పడిపోయింది. అప్పట్లో సుమారు ఇరవై మంది చనిపోయారు. ఆ తర్వాత అక్కడ ఉన్న ఒక లారీ కూడా, శిథిలమైన ఒక లారీని కూడా గమనించవచ్చు. మొత్తం మీద ఇటు ఈ ఈ ప్రాంతం అత్యంత డేంజరస్ స్పాట్గా చోటు చేసుకుంది. ఇప్పుడున్న ఏదైతే కారులో ఉన్న రెండు మృతదేహాలను వెలికి తీయడానికి క్రేన్ ద్వారా వెలికి తీస్తున్నారు. మనం చూడవచ్చు, రెండు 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 క్రేన్లను వెలికి తీస్తున్నారు. కారులో ఒక ఫోన్ కూడా ఫోన్ కూడా లభ్యమైంది. దాని ద్వారా వారిని గుర్తించడానికి ప్రయత్నించడానికి ఏర్పాట్లు చేసే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ ప్రమాదం సుమారు ఒకటిన్నరకు చోటు చేసుకుంది. ఒకటిన్నర తర్వాత ఇప్పటి వరకు ఏదైతే సుమారు రెండున్నర గంట పాటు ఈ నాలుగు గంటలు అంటే రెండు గంటల రెండున్నర గంట పాటు పోలీసులు ఆపరేషన్ నిర్వహించి ఇందులో ఉన్న మృతదేహాలను బయటికి తీసుకెళ్ళారు. ఒకరిని మాత్రం కాపాడగలిగారు. అతన్ని గాయాలతో తీవ్ర గాయాలతో బయటపడ్డ వ్యక్తిని తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఏదైతే ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వారి వారి మృతదేహాలను వెలికి తీస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా పోలీసులు పోలీసులతో పాటు స్థా ఏదైతే క్రేన్ ఆపరేటర్లు అదేవిధంగా అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ వీరి యొక్క వీరిని బయటికి తీయడానికి ప్రయత్నించారు. అయితే వెనక వైపు కూడా అంటే మనం ఊహించినట్లు ఇటు నలుగురు మగవారే కావడము, తిరుమలకు వచ్చారా లేకపోతే మరే కారణం నుంచి ఇటు వచ్చారా తెలియదు, కానీ వారి మృతదేహాలను వెలికి తీస్తున్నారు. మొత్తం మీద నలుగురు ఈ ఘటనలో మృతి చెందారు. అయితే ద్విచక్ర వాహనానికి సంబంధించిన వ్యక్తి ఇటు నుంచి ఇటు దుంకి పారిపోయినట్టు తెలుస్తుంది. మరోవైపు ఇంకో మృతదేహాన్ని తీయడానికి ప్రయత్నిస్తున్నారు. రెండు మొత్తం ముగ్గురు మరణించారు. మరో మరో వ్యక్తి మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తి ముందు జాగ్రత్త చర్యగా పాపం సీట్ బెల్ట్ వేసుకున్నప్పటికీ కానీ ఏదైతే లారీ అటువైపు నుంచి వేగంగా వచ్చి ఈ కారు మీద పడడం వల్ల ఇటు ఏ ప్రయత్నం చేసినా అతను బయట బయ బతికి బట్ట కట్టే అవకాశం లేకపోవడమే బతి బతికి బయట కట్ బట్టగడ్డాడని చెప్పవచ్చు. మొత్తం మీద మరో మృతదేహాన్ని మరో మృతదేహాన్ని వెలికి తీసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద మనం ఇక్కడికి వచ్చినప్పటి నుంచి రెండు క్రైన్లను ఆపరేషన్ ద్వారా రెండు క్రైన్లను తీసుకొచ్చి ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా బయటికి తీసుకెళ్ళగా తీసుకురాగలిగారు. మొత్తం ఒకటిన్నర తర్వాత జరిగిన ఈ ప్రమాద ఘటన ప్రమాద ఘటనలో ఇటు ఎస్పీతో పాటు additional S P Subbarayudu, additional S P ఇటు రవి మనోహర్చారితో పాటు ఏదైతే ఏరైతే వేరైతే మరోవైపు డిఎస్పి నర్సింగప్పతో పాటు సిఐలు ఈ చంద్రగిరి అదేవిధంగా బాకరాపేటకు సంబంధించిన సిఐలు కూడా ఈ ఆపరేషన్లో పాలు పంచుకున్నారు. అదేవిధంగా మొత్తం మీద రెండు క్రైన్లు రావడంతోనే వీళ్ళు విజయ ఏదైతే మృతదేహాలను బయటికి తీసుకో తీసుకురాగలిగారు. మొత్తం మీద అయితే ఈ ప్రమాదానికి కారణం అతి వేగంగా రావడము, ఇటు అటు కీలకమైన మలుపు కావడం, అత్యంత ప్రమాదకరమైన మలుపు కావడంతోనే ఈ ప్రమాదం చేసుకుంది. డ్రైవర్ను కూడా డ్రైవర్ మృతదేహాన్ని కూడా బయటికి తీయగలిగారు. అయితే మొత్తం మీద రెండున్నర గంటల పాటు రెండున్నర గంటల పాటు ఈ ఈ ఆపరేషన్ నిర్వహించారని చెప్పవచ్చు. ఒకటిన్నరకు ప్రమాదం జరిగిన తర్వాత వెంటనే పోలీసు అధికారులకు సమాచారం రావడం, ముందుగా ఓ క్రైన్ తీసుకురావడం, ఓ క్రైన్ తీసుకొచ్చిన తర్వాత ఒకరిని ప్రాణాలతో బయటికి రక్షించగలిగారు. అయితే పూర్తి స్థాయిలో బయటికి తీసుకురాగలిగా తీసుకురాలేకపోయారు. అయితే ఒక మృతదేహాన్ని ముందుగా తీసుకెళ్లారు. తర్వాత మరో రెండు మృతదేహాలను రెండు క్రైన్ల ద్వారా లారీని పక్కకు తప్పించి ఎట్టకేలకు మృతదేహాలను బయటకు తీ తీసుకురాగలిగారు. మొత్తం మీద ఈ రెండు క్రైన్ల ద్వారా వీరు చేసిన ఈ ప్రయత్నం సక్సెస్ అయిందని చెప్పవచ్చు. మరోవైపు ఈ ప్రమాదాల నివారణకు సంబంధిత రక్షణ అధికారులతో ఏదైతే అటు ఆర్ఎన్బితో పాటు ఆర్టీఓ అధికారులతో కలిసి ఒక ఇక్కడే ప్రమాదాలు జరగకుండా చర్యలు అటు జాతీయ రహదారుల వారితో కలిసి, అదేవిధంగా ముఖ్యంగా మరోవైపు మరోవైపు ముఖ్యంగా ఇటు ఆర్టీఏ అధికారులు పోలీసులతో సంయుక్తంగా కలిపి ఒక ఒకటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాము, భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా చేస్తామని చెప్తున్నారు. మరోవైపు దీనికి సంబంధించి దీనికి సంబంధించి మరోవైపు పోలీ జాతీయ రహదారి విస్తరణ పనులు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పట్లో ఒక రెండు కిలోమీటర్ల మేర ఒక టన్నెల్ను అండర్ పాస్ ఉండే ఒక బ్రిడ్జిని నిర్మించాలంటూ కూడా జాతీయ రహదారుల సంస్థ ఇప్పటికే ఒక ప్రతిపాదన పంపింది. దీనికి త్వరలో ఆమోదం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా అటవీ శాఖకు సంబంధించిన ప్రాంతం కావడంతో కొంత ఇబ్బందికరంగా మారిందని తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈ ఈ ప్రమాదాలు తరచుగా చోటు చేసుకుంటున్న ప్రాంతంలో ఈరోజు మరో రోడ్డు ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇటు తిరుపతి నుంచి వస్తున్న కర్ణాటక సంబంధించిన కారు ఇక్కడ ఈ ప్రమాదంలో నలుగురు కారులో వస్తుండగా ముగ్గురు స్పాట్లోనే మరణించారు. అయితే మృతదేహాల వెలికితీతకైతే ఏకంగా రెండున్నర గంటల ప్రమా సమయం పట్టింది. ఒక container lorry, tomato container lorry Madanapalle నుంచి వస్తూ అది ఇక్కడ పడిపోవడం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తం మీద ఇలాంటి ఘటనలు తరచుగా ఈ ప్రాంతంలో జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కఠినమైన చర్యలు తీసుకోవాలి. వేగం పది పదిహేను కంటే ఎక్కువగా వెళ్లకుండా అంటూ ఒక నిషేధం విధించాలి. దీంతో పాటు పూర్తి స్థాయిలో రక్షణ చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానికులు కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, బాకరాపేట ఘాట్ నుంచి.
For more videos like this, subscribe Big T V channel.